హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome back to my channel. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలండి. నేనైతే ఈరోజు పిలిపిలి చేస్తున్నాను మా బూచు, చూసేయండి మీరు కూడాను. ఇదైతే వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇదైతే సాల్టు, ఇదైతే జీలకర్ర పొడి, ఇదైతే ఎండు నిమ్మకాయల పొడి అండి, ఇదైతే మాజూను. ఇవన్నీ రెడీ చేస్తానండి. ఇదైతే ఎండు మిరగాయల పొడి అండి. చూడండి, ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ముందుగా నూనె నూనె వేసుకుంటున్నానండి. జైతూను జైతూన్ వేసుకుని పిలిపిలి పౌడర్ కింద చేసాం కదండి, పిలిపిలి పౌడర్ వేసుకోవాలి. కువైట్లో అయితే పిలిపిలి అంటారు. చూడండి, నేనైతే ఇప్పుడు పిలిపిలి వేస్తాను. అవైతే దోరగా ఏగనివ్వాలండి, బాగా మాడిపోనివ్వకూడదు. బాగా మాడిపోతే బాగోదండి, స్మెల్ వచ్చేస్తుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకని మనం కొంచెం దోర దోరగా తీసేసుకోవాలండి. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమంది చూస్తారు. చూసేయండి నేను ఎలా చేస్తున్నాను. బాగా ఇలా దోరగా ఏగనివ్వాలండి, మాడిపోకూడదు. మనం ఎండుమిరగాయలు వేపుకుంటాం కదా మన ఇంటి దగ్గర, అలాగే కొంచెం కొంచెం దోర దోరగా వేపుకోవాలి. తర్వాత అయితే నేను వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా దోరగా ఏగనివ్వాలండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ చాలా బాగుంటుందండి. కువైట్ వాళ్ళకి అయిపోయినప్పుడల్లా నేను ఇలా తయారు చేస్తాను. తయారు చేసి బాటిల్ వేసేసి ఉంచుతానండి. బయట నుంచి తెచ్చుకుంటారు కానీ అసలే బాగోదని ఇదే తెచ్చుకుంటున్నారు, ఇదే చేయమంటున్నారండి. వాళ్ళు తెచ్చుకోవట్లేదు బయట నుంచి, ఇంట్లోనే చేయమంటారు. చూడండి, నేనైతే ఇప్పుడు ఎండు నిమ్మకాయల పొడి అన్నాను కదండి, లైమూన్ అస్వద్ అంటారు. లైమూన్ అస్వద్ వేస్తున్నానండి నేను. ముందుగా మనం లైమూన్ అస్వద్ వేసుకోవాలి. నిమ్మకాయలను కాల్చేసి ఉంటాయండి నల్లగాను, అవి పొడి, ఆ పొడి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను జీలకర్ర పొడి వేస్తానండి. జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. చూడండి, జీలకర్ర పొడి వేస్తున్నాను. జీలకర్రని అయితే కమ్ముని అంటారు, కువైట్లో కమ్ముని అంటారు జీలకర్ర పొడిని. చూడండి, అన్నీ ఇలాగా కొంచెం చిన్న మంట మీద వేగనివ్వాలండి, బాగుంటుంది. లేకపోతే పచ్చి వాసన వస్తుంది వేగనివ్వకపోతే. కొంచెం లైట్గా వేగనివ్వాలి. సాల్ట్ కూడా వేస్తున్నానండి. సాల్ట్ అంటాం కదా మనం, ఇక్కడైతే మిల్ అంటారు, మిల్ నామంటారు. పెద్ద ఉప్పు కొళ్ళని అయితే మిల్కషన్ అంటారు. చిన్న సాల్ట్ని అయితే మిల్, పెద్ద మిల్ని అయితే మిల్కషన్ అంటారు. చూడండి, ఇదైతే మాజూను, మాజూన్ టమాటా. ఇది ఇది ప్రతి కూరల్లోని వేసుకుంటారండి, కొంచెం కలర్ బాగుంటుందని. చూడండి, ఇదైతే నేను నాలుగైదు ప్యాకెట్లు చాలా ఎక్కువ వేసానండి. మనం ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోవాలండి. నేనైతే రెండు బాటిల్ వరకు చేస్తున్నాను, అందుకని నేను ఎక్కువ వేస్తున్నానండి.
చూడండి, ఇలాగే వేసేసి మనం బాగా ఇలాగా కొంచెం వేగనివ్వాలండి, ఉడకనివ్వాలి. మాజిని కూడా వేసాక ఉడకనివ్వాలండి బాగా అలాగా. చూడండి, ఇలాగైతే మనం బాగా వేసుకోవాలండి, తిప్పుకోవాలి ఇలాగా. వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోద్ది, ఏమి కష్టం ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుందండి. తెలియని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు, ఈజీగా చేసేసుకోవచ్చండి. మా బూచి చేయమంటే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మనమైతే తాలింపు వేసుకుంటాము, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరగాయ, కరివేపాకు, శనగపప్పు, ఆవాలు ఇవన్నీ తాలింపు వేసుకోవచ్చండి. మనకి కావలసిన వాళ్ళు తాలింపు కూడా వేసుకోవచ్చు పైన. నేనైతే తాలింపు వేయట్లేదు, ఎందుకంటే కువైట్ వాళ్ళకి తాలింపు ఇష్టం ఉండదు. అందుకని నేను ఇలా చేసేసి ఇలాగే ఉంచేస్తానండి. మన మనకైతే తాలింపు వేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు ఉంటే తాలింపు కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇంకా అయిపోయింది, రెడీ చేస్తాను మొత్తం. చూడండి, చల్లారిపోయిందండి. చల్లారిపోయాక నేను బాటిల్లో వేసేస్తున్నాను. కొంచెం చల్లారనివ్వాలి, లేకపోతే బాటిల్లో పగిలిపోతాయండి. వేడి వేడి చేసుకోకూడదు బాటిల్లోని. నేనైతే చల్లారాక అంతా బాటిల్లోకి వేసేసి ఎత్తి పెట్టేస్తున్నానండి. తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. టేస్ట్ చూస్తున్నానండి, బాగుంది, చాలా బాగుంది. ఓకేనండి, నా వీడియో నచ్చితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్ అండి అందరికీ.